గత కొన్ని రోజుల నుండి నేను ఇస్తున్నటువంటి లైవ్ ద్వారా మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి మెంబర్స్ మంచి రెస్పాన్స్ రావడము, మంచి సక్సెస్ఫుల్గా ఇరు వర్గాలు నంబర్లు తీసుకోవడం, మాట్లాడుకోవడం, కొన్ని సక్సెస్లు కావడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు విఐపి స్పెషల్ సర్వీస్ అందుకుంటున్నటువంటి సభ్యుల వివరాలు మీ ముందు ఉంచడం జరుగుతుంది. ఈరోజు కేవలం వరుల తరపు డీటెయిల్స్ మాత్రమే మీ ముందు ఉంచడం జరుగుతుంది. కాశ్యపస గోత్రంలో ఉన్నటువంటి అబ్బాయి వివరాలు, వైదిక వెల్నాడులు, మీనరాశి, రేవతి నక్షత్రం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty eight seven nineteen ninety four, place of birth వచ్చేసి two thirty three P M, height five point two eight, masters in computers from ఆస్ట్రేలియాలో పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాల కోసం మన సంస్థకు సంప్రదించగలరు. వీరు విఐపి స్పెషల్ సర్వీస్లో ఉన్నటువంటి మెంబర్. అదేవిధంగా మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే వధువుల తరపు వారు ఉన్నారో దయచేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వినండి. యాభై లక్షల ప్యాకేజీలో యాభై లక్షల ప్యాకేజీలో హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాలు, ఎంఎన్సి ఆర్గనైజేషన్లో, కాశ్యపస గోత్రం, వైదిక వెల్నాళ్ళు, సింహరాశి, మఖా నక్షత్రం రెండవ పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty eight nine nineteen ninety seven, place of birth Vijayawada, time of birth ten twelve A M, height six, B Tech and triple E పూర్తి చేసుకొని హైదరాబాద్లో యాభై లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వరుడు వివరాలు. వీరికి ఓన్ ఇండస్ట్రీ ఉంది. ఇండస్ట్రీ సీఈఓగా అబ్బాయి విధులు నిర్వహిస్తున్నాడు. హైదరాబాద్లో ఉన్నాడు. Well of well settled family. పూర్తి వివరాల కోసం మన vivaha parichaya సంస్థకు సంప్రదించవచ్చు. ఎవరైతే మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి వధువుల తల్లిదండ్రులు బెంగళూరు సంబంధాలు చూస్తున్నారో కేవలం వారి కోసం, ఎందుకంటే ఎస్పెషల్గా వారి రిక్వైర్మెంట్స్ కూడా బెంగళూరులో ఉన్నారు, బెంగళూరులో సంబంధాలు చూస్తున్నారు. ఇరవై లక్షల ప్యాకేజీలో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నటువంటి అబ్బాయి వివరాలు: ఆగస్తస్య గోత్రం, వైదిక కర్ణకమ్మ, కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి thirty one seven two thousand, place of birth Pithapuram, time of birth nine ten P M, height five ten, B Tech పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఇరవై లక్షల ప్యాకేజ్ ఉంది. ఈ ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి.
అదేవిధంగా మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారము కౌశికస గోత్రం, ఆరు వేల నియోగులు, మీనరాశి, రేవతి నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty eight six nineteen ninety seven, place of birth Hyderabad, time of birth twelve forty two P M, height five nine, M Tech పూర్తి చేసుకొని ప్రస్తుతం కంప్యూటర్ సైన్స్లో డిలైట్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాల కోసం నేరుగా నా నంబర్కు సంప్రదించవచ్చు. అదేవిధంగా ఇరవై లక్షల ప్యాకేజీలో హైదరాబాదులో ఉన్నటువంటి అబ్బాయి వివరాలు చూసినట్లయితే వైదిక వెల్లాడ్లు, హరితస గోత్రం, కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty four five nineteen ninety six, place of birth Nellore, time of birth వచ్చేసి three thirty seven P M, height five point nine and B Tech and M B A పూర్తి చేసుకొని హైదరాబాద్లో డిలైట్లో ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వరుడు వివరాలు. ఈ అబ్బాయి ప్యాకేజ్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇరవై లక్షల ప్యాకేజీలో ఇంకొక అబ్బాయి వివరాలు. హైదరాబాద్లో ఉద్యోగం, శ్రీ వైష్ణవాస్, ధనుస్సు రాశి, పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి one seven nineteen ninety six, place of birth Rajam, time of birth one sixteen P M, height six, B Tech and E C E పూర్తి చేసుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి అబ్బాయి వివరాల కోసం మన సంస్థకు ఫోన్ చేయగలరు. అదేవిధంగా హరితస కుచ్చస గోత్రం, వీళ్ళు రెండు గోత్రాలు కంబైండ్ ఉన్నాయి. ఒకటి హరితస అండ్ శ్రీవత్స. యాక్చువల్గా వీళ్ళది కుచ్చస గోత్రం, వైదిక వెల్నాళ్ళు, తులారాశి, స్వాతి నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి seven seven nineteen ninety five, place of birth Hyderabad, time of birth వచ్చేసి seven five P M, height five nine, B F A photography, P G diploma cinematography, operative కెమెరామెన్గా హైదరాబాద్ industry, Telugu industry ఫిలింలో ప్రస్తుతానికి సెవెన్ టు టెన్ ల్యాక్స్ మధ్యలో ఉండి ఉద్యోగం తన విధులు నిర్వహిస్తున్నటువంటి వరుడి యొక్క వివరాల కోసం నేరుగా మన vivaha parichayam సంస్థకు సంప్రదించగలరు. Well of well settled family. అదేవిధంగా మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారము కౌండిన్యస గోత్రం, వైదిక తెలంగాణలో, సింహరాశి, మఖా నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty one three nineteen ninety seven, place of birth Hyderabad, time of birth ten forty eight A M, height six feet, B Tech and M S c పూర్తి చేసుకొని సీనియర్ బిజినెస్ అనలిస్ట్గా nine to ten lakhs package మధ్యలో ఉన్నటువంటి వరుడి యొక్క వివరాల కోసం నేరుగా మన vivaha parichayam సంస్థకు సంప్రదించగలరు.
భరద్వాజస గోత్రంలో ఉన్నటువంటి వైదిక వెల్నాడు వరుడు యొక్క వివరాలు. వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం ఒకటో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి eleven nine nineteen ninety four. Place of birth వచ్చేసి హైదరాబాద్. Time of birth six twenty two A M. Height five nine. B Com and C A articles పూర్తి చేసుకొని ప్రస్తుతం ఎస్పిఎస్ ఆర్గనైజేషన్లో పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల ప్యాకేజ్లో ఆ, ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాలు. Well settled family. వీరి రిక్వైర్మెంట్స్ నో బార్, శాఖ పట్టింపు లేదు వీళ్ళకు. Any graduate or upper middle class family చూస్తున్నారు. అదేవిధంగా అదే అదేవిధంగా.
చాయ్ తాగినా.